అందరికీ నమస్తే అండి. ఈ రోజు నుంచి మా మా దేవీ నవరాత్రులు కదండి, శరన్నవరాత్రులు విజయవాడలో దుర్గా అమ్మవారి అలంకరణగా చేస్తున్నారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం. ఆ త్రిపుర సుందరి అవతారం గురించి కొంచెం తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరిగా మొదటి అవతారంలో కనిపిస్తారు మొదటి రోజు. బాల అంటే చిన్న పాప, త్రిపుర అంటే మూడు స్థితులు, సుందరి అంటే అందమైన రూపం, అంటే సాత్వికమైన రూపం అన్నమాట. అన్ని అవతారాలలో చాలా సాత్వికమైన రూపం. త్రిపురుని భార్య కాబట్టి త్రిపుర అని అంటారు. త్రిపుడు అంటే పరమేశ్వరుడు. అమ్మవారు త్రిపురాంతకుడు అనే రాక్షసుని సంహరించారు, అందువలన త్రిపుర త్రిపుర అంటారు. అమ్మవారు కుమారిగా ఉన్నప్పుడు బాలా త్రిపుర సుందరిగాను, యవ్వనంలో ఉన్నప్పుడు లలితాదేవిగాను, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు లలితా భైరవిగాను పూజలు అందుకుంటారు. అమ్మవారిని విజయవాడలో బాలా త్రిపుర సుందరి అవతారంగా మొదటి రోజు అలంకరిస్తారు. విజయవాడలో దుర్గా అమ్మవారి అలంకరణగా చేస్తున్నారు. లలితాదేవి యొక్క అవతార లలితాదేవి యొక్క స్వరూపాలే ఇవన్నీ ఇవన్నీ అన్నమాట. కాబట్టి మనం బాలా త్రిపుర సుందరి అన్నప్పుడు చిన్నపిల్లలను సువాసిని పూజలకు కూడా చేస్తున్నాం. ఇది మనకు పెద్దవారు నేర్పిన ఆచారం. బాలా త్రిపుర సుందరి అవతారాన్ని విజయవాడ కనకదుర్గమ్మ అవతారాలలో మొదటి రోజు అవతారంగా చేస్తున్నారు. శ్రీమాత్రే నమః. అందరూ కూడా విజయ దేవి శరన్నవరాత్రులు బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు.